ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఈరోజు మనము భరతుని ప్రార్థనపై శ్రీరాముడు తన పాదుకలను ఆయనకు వసంగుడన ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షయమా అమృతాత్. నిరుపమాన తేజోమూర్తులైన సోదరులకు శ్రీరామ భరతుల యొక్క అన్యోన్య అనురాగములతో కూడిన కలయికను చూచి అచట చేరియున్న మహర్షులందరూ సంతోషముతో గగురుపాటు నొందిన వారై మిగులు ఆశ్చర్యపడిరి. అంతకుముందే అచట అంతరిక్షమున అదృశ్యముగా ఉన్న ఋషీశ్వరులు, రాజర్షులు, సిద్ధులు మొదలగు దివ్య జాతుల వారు, దివ్య ఋషులు మున్నగువారు, కకుత్స్థ వంశజులైన మహాత్ములకు ఆ సోదరు ఇరువురిని ఇట్లు శ్లాఘింప ఒడంగిరి. ధర్మాలను బాగా ఎరింగి వాటిని ఆచరించు వారిలో శ్రేష్ఠులైన ఈ రాజకుమారులను ఇరువుని గన్న ఆ దశరథుడు ఎంతో ధన్యుడు. ఈ ఇరువురి యొక్క చక్కని సంభాషణలను విని సంతోషముతో పొంగిపోయితిమి. అంతేకాదు, నిరుపమానములైన వారి అన్యో అనోన్య ప్రేమానురాగములు, రాజ్యాది సంపదల ఎడ ఉభయుల నిరాసక్తి మిగులు ఆశ్చర్యమును గొలుపుచున్నవి. వారి మధుర వచనములను ఇంకను పదే పదే వినవలని మిక్కిలి కుతూహలపడుచున్నాము. దశగ్రీవుడైన రావణుని వధ శీఘ్రముగా జరుగవలనే అని అభిషి అభిలషించుచున్న ఋషీశ్వరులు మొదలగు వారందరూ రాజశ్రేష్ఠుడైన భరతునితో ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా ఇట్లు వచించిరి. ఓ భరత, నీవు సద్వంశమున జన్మించిన వాడవు, సమస్త ధర్మములను చక్కగా ఎరిగినవాడవు. నీ ప్రవర్తన ఆదర్శప్రాయమైనది, మిగులు ఖ్యాతికెక్కిన వాడవు. స్వర్గస్థుడైన మీ తండ్రి యొక్క ఆత్మకు శాంతి కలుగవలననే కోరుకున్నచో నీవు శ్రీరాముని మాటలను అంగీకరింపుము. శ్రీరాముడు తండ్రిగారి రుణమును తీర్చుకోవాలి అని మేము కోరుకొనుచున్నాము. దశరథ మహారాజు కైకేయి కోరిన వరములను ఇచ్చి ఆమె రుణము నుంచి విముక్తుడై స్వర్గమునకేగెను. గంధర్వులు, మహర్షులు, రాజు రాజర్షులు మొదలగు వారందరూ ఈ విధముగా పలికి పిమ్మట తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. తనను దర్శించేటి వారికి సమస్త శుభాలను అనుగ్రహించే శ్రీరాముడు ఆ ఋషీశ్వరాదుల శుభవచనములకు మిగిలి సంతుష్టుడై ప్రసన్నవదనుడై వారిని అందరినీ ప్రశంసించెను. తన మనోరథము నెరవేరనందుకు భరతుడు ధైర్యమును కోల్పోయి వణికిపోయెను. అంతటా మాటలు తడబడుచూ ఉండగా అతడు కృతాంజలి అయి శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ కాకుత్స్థ వంశ శిరోమణి, మన వంశ సంప్రదాయం అనుసరించి జ్యేష్ఠుడు పట్టాభిషిక్తుడై రాజ్యపాలన చేయుట ధర్మము. దానిని దృష్టిలో ఉంచుకొని నా ప్రార్థనను, మా తల్లి కైకేయి యొక్క అభ్యర్థనను మన్నింపుము. ఈ విశాల కోసల సామ్రాజ్యమును నేను ఒక్కడనే రక్షింపజాలను. నీయందే బద్ధానురాగులైన పౌరులు, పల్లెవాసులు రంజింపచేయుట నా ఒక్కని వలన కాని పని. రైతులు వర్షముల కొరకు మేఘముల వైపు చూచినట్లు మన బంధువులు, యోధులు, మిత్రులు, సుహృదులు అందరూ నీ కొరకై నిరీక్షించుచున్నారు. ఓ మహాప్రాజ్ఞ, కాకుత్స్థ వంశ శిరోమణి, ఈ రాజ్యభారమును స్వీకరించి దాని ఔన్నత్యమును నిలబెట్టుము. ప్రజా పరిపాలనమునందు నీవు సర్వసమర్థుడవు. మధురముగా మాట్లాడులో నేర్పైన భరతుడు ఈ విధముగా పలికి అన్నగారి యొక్క పాదములపై వ్రాలెను. పిదప అతడు రాజ్యపాలనమును స్వీకరించుటకై అన్నను పదే పదే ప్రార్థించెను. శ్యామవర్ణుడు, పద్మపత్రముల వంటి నేత్రములు గలవాడగు భరతుణ్ణి స్వయముగా తన ఒడిలోకి చేర్చుకుని శ్రీరాముడు మదించిన హంసవలె మధుస్వరముతో ఇట్లు పలికెను. నాయనా భరత, సహజముగానే నీ బుద్ధి వినయశోభితము. గురువుల కడ సుశిక్తమౌ సుశిక్షితమౌట వలన అది బాగా పదునుదేలి దృఢమైనది. ఇట్టి బుద్ధి బలము గల వాడవగుటచే నీవు ఈ కోసల రాజ్యమునే కాక సమస్త భూమండలమును సైతం పరిపాలింపగల సమర్థుడవు. అంతేకాక ప్రతిభాశాలురైన ప్రధాన సచివులతోడ, ఉప మంత్రులతోడ, ఆత్మీయులైన బంధుమిత్రులతో బాగా ఆలోచించి వారి సూచనల మేరకు అవి ఎంతటి గొప్ప కార్యములైనను వాటినన్నింటినీ సులభంగా చేయించగలవు, చేయింపుము. ఒకవేళ చంద్రుని నుండి కాంతి వేరైపోవచ్చును, హిమవత్ పర్వతము నుండి మంచు తొలగిపోవచ్చును, సముద్ర జలములు జలియ కట్టను దాటి పోవచ్చునేమో, కానీ నేను మాత్రము తండ్రి ఆజ్ఞను మీరనుగాక మీరను. నాయన భరత, తల్లి కైకేయి తీరని కోరికచే గాని, రాజ్య లోపముచే గాని, నీపై గల మమకారముచే గాని కారణము ఏదైనను ఇట్లు గావించినది. నీవు దానిని మనసులో పెట్టుకొనవలదు. నీవు ఆమెను ఎల్లప్పుడూ తల్లిగా సముచితముగా గౌరవించుచుండుము. శ్రీరాముడు సూర్యుని వలె దివ్య తేజస్సు గలవాడు మరియు శుక్ల పాడ్యమి నాటి చంద్రుని వాని వలె క్రమముగా అభివృద్ధి చెందుతూ లోకమున వెలుగులను నింపుచు ఆహ్లాదపరచువాడు. అట్టి కౌసల్యాతనుడు ఇట్లు పలుకగా ఆయనతో భరతుడు ఇంకా ఈ విధముగా అనెను. పూజ్యుడవైన ఓ అన్న, నీ పాదుకలు బంగారు బంగారంతో తాపబడినవి. ఆ పాద రక్షలను ఒక్కసారి నీ పాదములకు తొడుక్కొని నాకు అనుగ్రహింపుము. అవియే సమస్త లోకములకు యోగక్షేమములను సమకూర్చును. అంతట మహాతేజస్వి నరశ్రేష్ఠుడైన శ్రీరాముడు పాదుకలను ఒకసారి తొడుగుకొని వెంటనే వాటిని విడిచెను. పిమ్మట వాటిని మహాత్ముడైన భరతునకు ఇచ్చివేసెను. అప్పుడు ఆ భరతుడు ఆ పాదుకలకు ప్రణమిల్లి శ్రీరామునితో ఇట్లు వచించెను. నేను ఈ పదునాలుగు సంవత్సరముల వరకు జటాధారినై నార చీరలను ధరించియుందును. వీరుడవైన ఓ రఘువర, ఫలములను కందమూ కందమూలములను ఆహారముగా స్వీకరించుచు మీ రాకకై నిరీక్షించుచు నగరమునకు వెలుపలి భాగమున ఉందును. ఓ పరంతప, ఈ పదునాలుగు సంవత్సరముల వరకు రాజ్యతంత్రమును రాజ్యపాలన భారము నీ పాదుకల మీదనే ఉంచెదను. ఓ రఘువర, పదునాలుగవ సంవత్సరము ముగిసిన మరునాడు నీ దర్శనము కానిచో నేను అగ్ని ప్రవేశము చేసెదను. శ్రీరాముడు భరతుని పలుకులకు తన ఆమోదమును తెలిపి సాదరముగా అతనిని కౌగిలించుకొనెను. పిమ్మట శత్రుఘ్ని కూడా అక్కున చేర్చుకొనెను. అనంతరము అతడు భరతునితో ఇట్లు అనెను: ఓ రఘునందన భరత, తల్లి కైకేయిని భద్రముగా చూచుకొనుము. ఆమెపై ఏమాత్రము కోపి కోపించవద్దు. నా మీద సీతాదేవి మీద ఒట్టు పెట్టుకుని ఈ మాటలను చెప్పుచున్నాను. ఇట్లు పలుకుచుండగానే ఆయన కనులలో అశ్రువులు నిండెను. పిదప ఆ ప్రభువు భరత శత్రుఘ్నులకు తదితరులకు వీడ్కోలు పలికెను. ధర్మజ్ఞుడు ప్రతాపశాలి అయిన భరతుడు చక్కగా అలంకరింపబడిన ఆ పాదుకలను భక్తితో పూజించెను. వాటికి శ్రీరామచంద్రునకు భక్ ప్రదక్షిణ పూర్వకముగా ప్రణమిల్లెను. పిమ్మట ఆ పాదుకలను రాజు అది అధిరోహించేడి శత్రుంజయము అనేటి శ్రేష్టమైన ఏనుగు అంబారిపై ఉంచెను. హిమవత్ పర్వత పర్వతము వలె స్వధర్మమునందు నిశ్చలముగా నిలిచి ఉండునట్టి శ్రీరాముడు క్రమముగా అచట చేరియున్న జనులను, గురువులను, మంత్రులను, పౌరులను, జానపదులను అట్లే తన సోదరులైన భరత శత్రుఘ్నులను తగిన విధముగా అభినందించి వీడ్కోలు పలికెను. అంతటా కౌసల్య మొదలగు తల్లులకు దుఃఖ భారముచే కంఠము మూగబోయెను. అందువలన వారు శ్రీరామునితో ఏమీ మాట్లాడలేకపోయిరి. రాముడు తల్లులందరికీ నమస్కరించి ఏడ్చుచు తన పర్ణశాలలో ప్రవేశించెను. పిమ్మట భరతుడు శత్రుంజయమని పేరుగల ఏనుగు అంబారిపైనున్న ఆ పాదుకలను తీసుకొని వాటిని తన శిరమున దాల్చి శత్రుఘ్న సహితుడై సంతోషముతో రథమును ఎక్కెను. వశిష్ఠుడు, వామదేవుడు, వ్రతదీక్షలో గట్టివాడైన జాబాలి, మంత్రాంగమున నిపుణులైన మంత్రులందరూ భరతుని రథమునకు ముందు భాగమున తమ తమ వాహనములపై సాగిపోవుచుండిరి. వారు సీతారాముల పాదస్పర్శతో పునీతమైన చిత్రకూట మహాపర్వతమునకు ప్రదక్షిణ పూర్వకముగా నమస్కరించి మనోహరమైన మందాకి నదీ వైపుగా ప్రాంగ్ముఖులై ప్రయాణము చేయుచుండిరి. అప్పుడు భరతుడు తన సైన్యములతో కూడి చిత్రకూట పర్వతము నుండి స్రవించుచున్న వివిధ వర్ణములు గల రమ్యములైన గైరికాది ధాతువులను దర్శించుచు ఆ గిరి యొక్క పార్శ్వ భాగమున సాగిపోవుచుండెను. ఆ సమయమున భరతుడు చిత్రకూట పర్వతము నుండి కొంత దూరము వెళ్ళిన పిదప అచ్చటికి సమీపమునే కనిపించుచున్న భరద్వాజ ఆశ్రమమును చూచెను. అంతటా బుద్ధిమంతుడైన ఆ భరతుడు భరద్వాజ ఆశ్రమము కడకు వెళ్ళి అచ్చట తన రథముపై నుండి దిగెను. పిదప అతడు ఆ ఆశ్రమమున ప్రవేశించి ఆ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. భరద్వాజ మహర్షి భరతుని రాకకు మిగులు సంతసించి ఆయనను ఇట్లు ప్రశ్నించెను: నాయనా భరత, అన్నయ్యకు శ్రీరామచంద్రుని దర్శనమైనదా? నీ కార్యము సఫలమైనదా? దీశాలి అయిన భరద్వాజ మహాముని ఇట్లు అడుగగా సోదర ప్రేమ గల భరతుడు ఆ మహర్షికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఆ ప్రభువును దర్శించిన పిమ్మట నేను మా గురువైన వశిష్ఠుడు అయోధ్యకు వచ్చి రాజ్యమును పాలింపవలసిందిగా ఆయనను మిగులు అభ్యర్థించితిమి. దృఢ దీక్ష గల శ్రీరాముడు అందులకు ఎంతయో సంతోషించి వశిష్ఠ మహామునితో ఇట్లు నుడివెను. నేను పదునాలుగు సంవత్సరముల కాలము వనవాసము చేయుదునని మా తండ్రి ఎదుట ప్రతిజ్ఞ చేసి ఉంటిని. నేను ఆ ప్రతిజ్ఞకు కట్టుబడి యుందును. శ్రీరాముడు ఇట్లు పలుకగా మిక్కిలి ప్రజ్ఞావంతుడైన వశిష్ఠ మహర్షి ఆయన మాటలలోని అంతరార్థమును గ్రహించిన వాడై మాట్లాడుటలో సమర్థుడైన శ్రీరాముడు ఇట్లు నుడివెను. ఓ రామా, బంగారము చే తాపబడిన నీ ఈ పాదుకలను భరతునకు ప్రసాదింపుము. అవి కోసల దేశ ప్రజల యోగక్షేమముల భారమును వహించును. వశిష్ఠ మహర్షి ఇట్లు పలికిన పిమ్మట శ్రీరాముడు తూర్పు దిక్కునకు మరలి పాదుకలను ఒకసారి తొడుగుకొని పిదప రాజ్యక్షేమమునకై వీటిని నాకు అనుగ్రహించెను. శుభప్రదములైన శ్రీరాముని పాదుకలను స్వీకరించి మహాత్ముడైన ఆ ప్రభువు యొక్క అనుజ్ఞను పొంది అయోధ్యను చేరుటకై మరలి వెళ్ళుచున్నాను. మహాత్ముడైన భరతుని నుండి సంతోషకరములైన ఈ మాటలను విని భరద్వాజ మహాముని ఆయనతో మిగులు శుభకరములైన వచనములు ఇట్లు నుడివెను. ఓ నరోత్తమ భరత, ఉత్తమమైన శీలము సత్ప్రవర్తన కలిగిన వారిలో శ్రేష్ఠుడైన వాడ, వర్షించిన నీరు పల్లపు భూమికి చేరి తటాకాదులలో ఉండునట్లు సర్వశుభ లక్షణములు నీలో చేరియున్నవి. ఇందు ఆశ్చర్యపడవలసినది ఏమీ లేదు. ఓ భరత, బాగా ధర్మములను ఎరిగినవాడవు, ధర్మనిరతి గలవాడవైన నీ వంటి పుత్రుని కన్నా మహాబాహువగు ఆ దశరథ మహారాజు నిజముగా అమృత స్వరూపుడు. ఆ ప్రభువు మృతి చెందినను బ్రతికియున్నట్లే. మహాత్ముడైన భరద్వాజ మహాముని ఇట్లు పలకగా భరతుడు చేతులు జోడించి ఆయనకు పాదాభివందనమునర్చి అయోధ్యకు బయలుదేరుటకు సన్నద్ధుడాయెను. వినయ సంపన్నుడైన భరతుడు భరద్వాజమునికి ప్రదక్షిణ పూర్వకముగా పదే పదే నమస్కరించి మంత్రులు మొదలగు వారితో కూడి అయోధ్యకు బయలుదేరెను. చతురంగ బలములతో కూడిన ఆ మహాసైన్యము పల్లకీలు, బండ్లు మొదలగు వాహనములతో పరివృతమై భరతుణ్ణి అనుసరించుచు అయోధ్యకు బయలుదేరెను. వారందరూ చక్కని తరంగ పంక్తులతో ఒప్పుచున్న దివ్యమైన యమునా నదిని దాటిరి. అటు పిమ్మట వారు పవిత్ర జలములు గల గంగానదిని మరల దర్శించిరి. అనంతరము భరతుడు సైన్యములతోడ తదితర పరివారములతోడ కూడి చూడముచ్చటైన గంగానది ప్రవాహమును దాటి రమ్యమైన శృంగిబేరపురమున ప్రవేశించెను. అంతటా భరతుడు శృంగిబేరపురము నుండి బయలుదేరి కొంత దూరము ప్రయాణించిన పిమ్మట అయోధ్యను దర్శించెను. తండ్రియు సోదరులు లేనట్టి ఆ నగరమును చూచిన పిదప అతడు మిగులు దుఃఖ సంతప్తుడై సారథి అయిన సుమంత్రుని తిట్టు పలికెను. ఓ సుమంత్ర, చూడుము, అయోధ్య పాడుబడి కలదప్పియున్నది. దాని శోభలు అన్నీ మాసిపోయినవి. అచ్చటి ప్రజలలో ఆనందమే శూన్యమైనది.
దీనావస్థ గురి అయిన ఆ నగరమున నిశ్శబ్దము తాండవించుచున్నది. తరువాతి భాగంలో భరతుడు అయోధ్య నగరమును ప్రవేశించి దాని దు దుస్థితిని చూచి కన్నీరు గార్చుట అనే ఘట్టాన్ని చూద్దాము. చాలా దివ్యమైనది, అద్భుతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.